Welcome back to our channel. మనకి రామవరం గుడిలో బాబా మందిరంలో గురు పౌర్ణమి వేడుకలు జరిగాయండి. బాబాగారు అలంకరణ రోజు మన ఎమ్మెల్యే గారు రామకృష్ణారెడ్డి గారు, లక్ష్మి గారు, మా అన్నయ్య, వదిన గారు వీళ్ళ ఆధ్వర్యంలో జరిగిందండి అంతా కూడా. ఇక్కడ మా వారండి. ఇక్కడ మా తమ్ముడికి కూడా శాల్వా కప్పి సన్మానించారు. ఇక్కడ భజన బృందం అంతా కూడా మేడం గారిని సన్మానించుకున్నాము, కలిసి సన్మానం చేశాము. మా భజన మండలి మేడం గారు అందరూ కలిసి మాకు సత్కారం అందించారు. చాలా ఆనందంగా ఉందండి. మన భక్త జన మా భజన మండలిలో మాలలు వేసుకున్నారండి. బాబా మాలలు వేసుకుని బాబా గారికి చూడండి చక్కగా చంటి పిల్లవాడి వలె స్నానం చేయిస్తున్నారు.
దివి నుండి దిగి వచ్చిన దైవ మానవ రూపం భువి అందున వెలుగొందిన దివ్య మంగళనామం.
సమతా మమతల సాకారం పిలిచిన పలికే ఓంకారం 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 ఓంకారం.
చైతన్యః శాశ్వతః శాంతో వ్యోమాతీతో వరంజనః బిందునాదకలాతీతాస్మై గురవే నమః. జ్ఞానశక్తి సమారూఢ తత్వబాలావిభూషితః జ్ఞానమూర్తి ముక్తిమూర్తి తస్మై శ్రీ గురవే నమః. ఓం మన్మథా మన్మథానాంతం మదాన్మా గురవే నమో నమః. శ్రీ శ్రీ గురు బ్రహ్మ మహాదేవ్యే నమో నమః. గురుస్వరూపిణే శ్రీ మహాత్మీ స్వరూపిణే గురుస్వరూపిణే నమో నమః. ఓం
భాగ్యానికి ప్రసాదించారు వీళ్ళందరూ కూడా మనకి. కాబట్టి మాదేదో చిన్న కృతజ్ఞతా భావంతో ఈ చిన్న సత్కారం అంతే, ఏం కాదు అసలు మేమేమీ చేసుకోలేదు. దానికే వాళ్ళు వద్దంటున్నారు కానీ అసలు ఏమీ లేదు, మేము చేసింది ఏమీ లేదు ఇందులో. వాళ్ళు చేసిన దానికి మేము చేసింది దేనికి సరిపోదు అసలు.
రోచనారోచమాన శోభన శోభమాన కళ్యాణ శతమానం భవతి శతాయు పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శతం దీర్ఘమాయుః శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. శతమానం భవతి శతాయు పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
అబ్బా అలంకరణ చేయాలమ్మా ఇంకా. అయిపోయిందా? అందరూ అయిపోయారా? సరే సరే. కొట్టువేళ్ళు ఇంకా మామూలుగా ఆఖరి కొబ్బరికాయలు ఆఖరి.